అందరికీ నమస్కారం శ్రీ శ్రీమాతమహ కన్యరాశిలో పుట్టిన వారికి ఈ నామ సంవత్సరం ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో మే తొమ్మిది పది పదకొండు తేదీలలో వారి జీవితంలో జరగబోయేది ఇదే అదే విధంగా మీ జాతకానికి సంబంధించిన ఒక్క ముఖ్యమైన రహస్యం బయటపడబోతుంది అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు చాలా షాక్కి కూడా గురవుతారు అయినా కూడా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు చాలామంది కంగారు పడిపోతారు ఏదో అయిపోతుందని అలా ఏమీ ఉండదు అయితే ఈ వారి యొక్క జాతక గ్రహస్థితి అనుసరించి మే తొమ్మిది పది పదకొండు తేదీలలో ఎటువంటి ఫలితాలను ఈ మీనరాశి వారు పొందబోతున్నారు ముఖ్యంగా మీనరాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది అలాగే ఈ మాసం అంటే ఈ మే నెలలో ఈ మూడు తేదీలలో మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే ఏ దేవత ఆరాధన మీ రాశి వారికి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ రాశి వారి వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి రాశి చక్రంలో పన్నెండవ రాశి ఈ సంవత్సరం విశ్వాసనామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం ఐదు ఖర్చు ఐదు రాజయోగం మూడు అవమానం ఒకటి పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే మీనరాశి వారి మనస్తత్వం గమనించినట్లయితే గనక చురుకు స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం అలాగే ఈ రాశి వారు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు ఎటువంటి పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు అలాగే ఈ మీనరాశిలో జన్మించిన వారు ఎదుటివారిని జడ్జ్ చేయడం అలాగే గురువులను ప్రశ్నించే తెలివితేటలు ఆలోచనలు భావాలు కలిగి ఎక్కువగా ఉంటారు ఈ రాశి వారు ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు ఒకవేళ కోపం వచ్చినా కూడా అది ఎక్కువసేపు ఉండదు అయితే ఈ మీనరాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకొని స్వభావాన్ని మాత్రం కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు అలాగే ఈ వారు ఇతరులకు ఎక్తులకు కూడా లొంగరు అలాగే ఈ రాశిలో పుట్టినవారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు అదే విధంగా ఈ రాశివారు ఇతరులు చేయాల్సిన పనులు ఇవ్వవలసిన వస్తువులు డబ్బు అలాగే ఇతరులకు చేయాల్సిన పని వీరికి బాగా గుర్తుంటాయి అలాగే ఈ రాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ మీనరాశి వారికి ఉద్యోగాల్లో సహా ఉద్యోగుల నుంచి కూడా పై అధికారుల నుంచి కూడా కొంతవరకు ఒత్తిడికి గురి అవుతారు ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురి అవుతారు ఈ యొక్క మీనరాశి వారు కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు అంటే ఈ రాశి వారు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది బయట వాళ్ళకి ఇస్తుంటారు వీరు ఎక్ ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు అలాగే ఈ వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి లేరని చెప్పుకోవాలి ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు కాబట్టి ఏ నిర్ణయం అయినా సరే వీరికి మంచి ఫలితాలని ఇస్తుంది ఇక ఈ రాశి వారు ఇతరుల కష్టాలను ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారు ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరు మాత్రం చూసి ఓచుకోలేరు అదే విధంగా మీ యొక్క మీనరాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అయితే ముఖ్యంగా ఈ యొక్క మీనరాశివారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించిన ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతుంది అది ఎటువంటి ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు దీని కారణంగా మీరు మానసికంగా ఆదరణకు గురవుతారు ముఖ్యంగా చెప్పాలంటే ఈ మే నెలలో ఈ మూడు తేదీలలో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుందని చెప్పుకోవాలి దీనికి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ కూడా లేదు కానీ కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాసి ఉంచిన రహస్యం ఉండవచ్చు లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయి ఉండవచ్చు ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేసినా చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు ఆరోపణలు ఎదుర్కోవలసి వస్తుంది అలాగే మనం కొంతమంది చూస్తుంటే వారి జీవితానికి సంబంధించిన గతంలో వారు చేసిన పొరపాట్లకు కానివ్వండి లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి వాటిని కొంతమంది దాచిపెట్టి ఉంటారు దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఎదురు కాకూడదని అంటుకుంటారు కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది చాలామంది అనుకుంటూ ఉంటారు ఏదో అంటే మనం ఏ తప్పు చేయకపోయినా కూడా ఆ తప్పు అనేది చూపిస్తూ ఉంటారు ఎప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం డబ్బు కొంత డబ్బు అవసరమేంటాం అప్పు తీసుకుంటాం ఆ దాని గురించి మన భాగస్వామి దగ్గర చెప్పుకోము కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరో ఒకరు మీ భర్త ఇలా తీసుకున్నాడు అని చెప్పగానే అది అలా మోసం చేశారా అని అనుకుంటారు ఇలాంటివి కూడా కొన్ని జరగబోతున్నాయి అందువలన మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమైతే లేదు కానీ తెలిసి తెలియక చేసిన పనుల వల్ల పొరపాట్ల వల్ల కొన్ని ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు అలాగే ఈ మీనరాశిలో పుట్టిన వారు కొన్ని ముఖ్యమైన అంశాలను కానివ్వండి వారు దాచిపెట్టారు ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయాలను సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారు కానీ గతంలో తెలుసో తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్ల వలన ఇప్పుడు ఎదుర్కోవాల్సి రాబోతుంది మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలు పాఠాలు మిగిల్చాయి అయితే మీనరాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీకు కొంచెం మానసికంగా కృంగిపోయే అటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు అలాగే మీరు ఎప్పటి నుంచో దాచిపెట్టిన రహస్యం అంటే ఏది ఉండదండి తెలిసి తెలియని వయసులో మనం కొంచెం ప్రేమ అవ్వచ్చు లేదంటే కొంత డబ్బు విషయం కావచ్చు లేదా కొంత దొంగతనం చేయవచ్చు లేదంటే ఇలాంటివి ఏవైనా కావచ్చు అలాంటివి కొన్ని దాచిపెట్టి ఉంటాం అలాంటివి ఇప్పుడు బయటకి రాబోతున్నాయి అంతకు మించి ఇంకేమీ కూడా లేవు మీరు అందువలన భయపడాల్సిన అవసరం ఇట్లా ఏమీ లేదు అయితే మీరు మాత్రం ఎటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు రోజు కూడా స్మరణ మనసులో స్మరించుకోండి శివారాధన చేసుకోవడం వలన ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు మనం దైవం మీద ఎక్కువగా మొగ్గు చూపిస్తే మన ధ్యాస మొత్తం కూడా ఆ దైవం మీద వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఆలోచన ఉండదు కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఇట్లా ఏమి ఉండదు అనమాట ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు అలాగే ఈ మీనరాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించండి ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో ఉండే ఆ శివలింగానికి అయినా అభిషేకం చేసుకోవచ్చు కొంతమంది ఇళ్ళల్లో ఇప్పుడు అందరూ కూడా శివుణ్ణి తెచ్చుకొని అభిషేకం చేసుకుంటున్నారు అలా కూడా చేసుకోవచ్చు ఇలా కూడా మీరు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ప్రమాదాలు అన్నిటివి ఉండవనమాట మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు అలాగే ఆ శివారాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు అదేవిధంగా ఈ మీ నెలలో ఈ మూడు రోజులు మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ కీలకమైన నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులకు కూడా ఆమోదిస్తారు అలాగే దీనివల్ల మీకు మానసిక ఆనందం ప్రశాంతత అనేది లభిస్తుంది ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన అంశంగా మారబోతుంది ఇది మీ కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగ పరంగా అభివృద్ధిని తీసుకురాబోతుందని చెప్పుకోవాలి అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త కూడా వినబోతున్నారు అలాగే ఈ మీనరాశిలో పుట్టినవారు తమ జీవితంలో ఉన్నటువంటి ప్రతికూలత పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు కూడా శివారాధనతో పాటు విష్ణు సహస్రనామం కూడా చదువుకోండి లేదా వినండి అలాగే పేదలకు అన్నదానం చేయండి అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలువలను ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ మీనరాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు కష్టాలు మీరు దారి చేరవు అలాగే మీరు చేసే పుణ్యకర్మాల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో సాధారణంగానే ఉంటుంది ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం ఎంతైతే ఖర్చు ఉంటుందో అంతే కూడా ఆదాయం ఉంది అలాగే రాజయోగం ఎక్కువగా అవమానం ఒకటి ఉంది రాజయోగం మూడు ఉందన్నమాట అంటే అంత ఎక్కువ లేదు అంత తక్కువ లేదనమాట మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం అయితే ఉంది ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం మీ జీవిత భాగస్వామి కోసం నెల చివర కొన్ని వారాల పెట్టుబడుల ద్వారా ఏదైనా ఆస్తి నమ్మడం ద్వారా ఊహించని అయితే రావచ్చు అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదని చెప్పుకోవాలి మీరు కొంచెం ఆచితూచి అడుగు వేస్తే చాలా మంచిది అలాగే ఈ మీనరాశి వారు ఇంట్లో నిజాయితీగా ఉండాలి తక్కువ మాట్లాడాలి మీ పిల్లల వారి పనులు రాణిస్తారు మీకు సహాయం కూడా చేస్తారు మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఇలాంటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కోపం మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి లేకపోతే ఈ రక్తపోటు అంటే ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అయితే రావచ్చు విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి ఏకాగ్రత లోపించడం కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చును చదువు పైన ఆసక్తి తగ్గవచ్చు మానసిక ఒత్తిడి పెరగవచ్చు ఈ సమస్యను అధిగమించడానికి మీరు తగినంత విశ్రాంతి అనేది ఖచ్చితంగా తీసుకోవాలి అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వ్యాపారం బాగానే జరుగుతుంది కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు కాబట్టి ఈ మీనరాశి వారు మేం చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజులలో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది అలాగే మీ వారు ఈ సంవత్సరం ఆదాయం చూసుకున్నారు కాబట్టి ఆదాయాన్ని తగ్గట్టు ఖర్చు కూడా ఉంటుంది కాబట్టి మీరు ఒక రూపాయి ఎక్కువ కష్టపెడితేనే మీకు వచ్చే సంవత్సరం అంటే ప్రతి రూపాయి మీరు ఖచ్చితంగా దాచిపెట్టుకుంటేనే మీకు అనేది ముందుగానే పొదుపు చేసుకుంటేనే మీకు అది ఉపయోగపడుతుంది లేదంటే మీరు ఆ డబ్బుని అప్పుగా తీసుకోవాల్సి రావచ్చుంది కాబట్టి చెప్పేసి మీరు వచ్చిన ఆదాయాన్ని ఎక్కువ ఖర్చు పెట్టేయకుండా పొదుపు చేసుకుంటే చాలా మంచిది తెలుసుకున్నారు కదండి ఈ మీనరాశి వారు మీరు అంతగా భయపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు అంటే మనం తెలిసి తెలియని వయసులో చేసిన తప్పులు అవన్నీ కూడా ఇప్పుడు సరదాగా బయటికి రాబోతున్నాయి అది అయిపోయింది అయిపోయింది గతం గత అవి చిన్నప్పుడు పిల్లల సాస్టలు అనుకోవాలి అంతే కానీ దాన్ని పట్టుకొని వేలాడితే మాత్రం మనం ఏమి చేయలేము అందుకని అవి కూడా బయటికి రాకుండా ఉండాలంటే మనం కొంచెం సమయం తీసుకొని శివారాధన చేసుకుంటే సరిపోతుంది ఆ శివయ్య అంతా చూసుకుంటాడు మా వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి